నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist Shrimati Tanishka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనిష్క గారు, పితృపక్షాల్లోనే ఉన్నాం మనం.
అవును.
పితృదేవతల ఆరాధన చాలా విశేషంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ స్తోమతని బట్టి.
అవును. అవును.
ఒకరు చక్కగా శ్రాద్ధ కర్మలు పదిహేను రోజులు కూడా చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళ వాళ్ళ తిథుల ప్రకారం, అంటే ఎవరైతే వాళ్ళు చనిపోయిన వాళ్ళటువంటి తిథుల ప్రకారం చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఎవరు చనిపోయారు. కరెక్ట్. అవును.
కాదండి ఇవన్నీ మాకు తెలియవు అనుకుంటే అమావాస్య రోజు చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇంకా కొంతమంది ఉంటారు, ఏమంటే మేము మాకు తెలి నిజంగా మాకు అసలు ఐడియా లేదు, మా పెద్దవాళ్ళు చెప్పలేదు, మాకు మాత్రం రకరకాల సమస్యలు ఉన్నాయి, చేయించుకునే ఆర్థిక పరిస్థితి లేదు మాకు, అయినప్పటికీ మా పితృదేవతల అనుగ్రహం మేము పొందాలి, మా సమస్యల నుంచి మేము బయటపడాలి అని అంటే మరి ఏదైనా రెమెడీస్, ఏమైనా పవర్ఫుల్ రెమెడీస్ చెప్తారా చేసుకోవడానికి?
అవును. ఓకే అమ్మా. ఇప్పుడు పితృదేవతలు అనేటప్పుడు మేజర్‌గా చనిపోయిన వాళ్ళు ఒక ఆత్మ. అదేదో మనకొచ్చి ఆ దోషం అనేది ఇస్తుంది. అంటే వాళ్ళ ఆత్మ శాంతించకపోతే మనకది వాళ్ళకి సమస్యలుగా అయితది ఇంట్లో ఉన్న వాళ్ళకి. సరే, ఇప్పుడు ఆ పితృ దోషం అనేది వాళ్ళకి ఎలా వచ్చింది ఫస్ట్ చూడాలి. ఒకటి ఏందంటే వాళ్ళకి ఇంట్లో ఎన్ని రోజుల నుంచి సమస్యలు జరుగుతుంది. సరే, ఎవరు చనిపోయిన తర్వాతలోంచి వచ్చింది. సో హ్మ్.
ఒక్కసారి అలా కూడా వస్తుందా?
అవును.
ఓకే.
పర్టిక్యులర్‌గా ఇప్పుడు ఒకరు పెద్దవాళ్ళు చనిపోయారు ఆ ఇంట్లో. ఆ టైమింగ్‌లోంచి అసలు దోషం వస్తది అంటే దానికి తగినట్టుగా రెమెడీ ఉంటది. కొంతమంది యాక్సిడెంట్‌లో చనిపోతారు. అది అకాల మరణం చెప్తారు.
సడన్ డెత్స్.
అలా చనిపోతే కూడా పితృదోషం ఇంకా ఎక్కువ ఉంటుంది ఆ ఇంట్లో. చాలా బాధప అది కూడా అస్సలు.
ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు మేడం డేంజరా?
అవును. ఎందుకంటే వాళ్ళ ఆయుష్షు వాళ్ళు నిర్ణయించేది కాదు యాక్చువల్‌గా.
కాదు, అది భగవంతుడి చేతిలో ఉండేది.
ఆ! కానీ ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళు చనిపోతారు. కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత బాధలు పడుతూ ఉంటారు గదా!
బా.
సో, అది కూడా పితృదోషం ఎక్కువ ఉంటుంది. సో, అలా ఉన్న వాళ్ళకి కూడా ఏమైతుందంటే, మనం చేపిచ్చే రెమెడీ అనేది అసలు ఆహ్, జనరల్‌గా కొంతమంది డైరెక్ట్ టెంపుల్ కూడా వెళ్ళమంటాము. అంటే మనం చేపిచ్చేది చెంగల్పట్ డిస్ట్రిక్ట్‌లో ఆహ్, నెన్మేలి అని ఒక ఊరుంటుంది.
కేరళలోనా?
ఆహ్, ఇక్కడ తమిళనాడులో.
తమిళనాడులో.
అది వచ్చి ఏందంటే విష్ణుమూర్తి ఆలయం అది. సో, స్వామివారు స్వయంగా వచ్చి ఒక భక్తురాలు గురించి, అంటే వాళ్ళొచ్చి భార్యాభర్తలు, అసలు వాళ్ళకి పిల్లలు లేదనమాట. వాళ్ళ గురించి వీళ్ళే స్వయంగా చేశారు. ఎవరు దేవుడు విష్ణుమూర్తియే వచ్చి వాళ్ళ బాబులాగా అంటే తను తర్పణాలు ఇచ్చాడనమాట.
అబ్బా అబ్బా అబ్బా, విష్ణుమూర్తి వచ్చాడా?
సో, ఆ టెంపుల్ హ్మ్.
అయ్య బాబా, ఎంత పుణ్యాత్మైన పుణ్యమైన దంపతులు వాళ్ళు.
ఆ! వాళ్ళు యాక్చువల్‌గా ఏమైందంటే అప్పట్లో మనకొచ్చి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన కాలంలో ఏమైంది, వీళ్ళకి వచ్చి అప్పుడు ట్యాక్స్ పే చేయాలి, కలెక్ట్ చేసి ఊర్లో ఉండే వాళ్ళు ఒక అక్కట్లో ఒక గురువు లాగా.
ఆ
బట్ వీళ్ళు ఏం చేశారు, ఆ ఊర్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఆ డబ్బులంతా కలెక్ట్ చేసి విష్ణుమూర్తికి ఆలయం కట్టించేశారు. ఆ డబ్బులు తనకి ఇవ్వాలి కదా, బట్ అయితే వీళ్ళు ఏమైందంటే తను తప్పు చేశారు కాబట్టి డబ్బులు ఇవ్వట్లేదు, తను గుడి కట్టుకున్నారు కదా అని తనకు ఊరి శిక్ష వేశారు.
ఇవ్వాలి కదా. ఓ
అప్పుడు ఆయన బాధ ఏందంటే ఒకటి, స్వామి నేను మీకే గుడి కట్టించాను, నాకు పిల్లలు లేదు, ఒకవేళ నేను చనిపోతే నేను ఆత్మ నాది శాంతించకపోతే కష్టం కదా, నేను మంచిదే చేశాను, నాకు పిల్లలు లేదు కాబట్టి నాకు ఎవరు పితృతర్పణాలు ఇస్తారు అని చెప్పి బాధపడతారు.
సో నువ్వే రా అని చెప్పి ఆయన అడగ అడుగుతారు.
ఆ ఆయన ఏం చేశాడు, నేను నీకు కొడుక్గా ఉండి నేను చేస్తాను అని చెప్పి చేశాడు.
బా How beautiful.
So స్వామివారు స్వయంగా వచ్చి ఇప్పుడు కూడా ఆయన పాదాలు అక్కడ ఉంటుంది.
బా
సో స్వామివారి పాదాల దగ్గరనే చేపిస్తారు అది. అసలు నిజంగా చెప్పాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాకు కూడా ఏమైందంటే మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య చనిపోయారు. సో ఆయన చనిపోయిన తర్వాత అంత ముందుగా చాలా అంటే చాలా అసలు బిజినెస్ ప్లస్ ప్రాపర్టీస్ అన్నీ బాగుండేది. అప్పుడు ఏమైందంటే సడన్ గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చింది బిజినెస్ లో. అప్పుడు ఏం చేసుకోలేకుండా పొజిషన్ లో అట్లా అన్ని ఉంది కానీ ఏం లేనట్టుగా అయిపోయింది. సో అన్ని ఉంది, బట్ అయితే అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అనేది చూసాను ఫస్ట్ టైం నేను. అప్పుడు ఏమైంది, స్వామివారి టెంపుల్ ఇట్లా మా అంటే మా బాబాయ్ చెప్పారు అక్కడికి వెళ్ళమని చెప్పి. సరే నా టెంపుల్కి వెళ్ళి పూజలు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత అట్లానే ఫుల్ డెవలప్మెంట్ అప్పట్లోంచి ఏ సమస్య లేదు.
బా బా
అయితే చూడండి ఆ పితృ దోషం వల్ల అసలు ఎంత సమస్యలు వచ్చింది చూడండి.
ఎన్నాళ్ళు ఆ సమస్యల్ని ఫేస్ చేశారు మీరు?
అసలు దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది కంటిన్యూగా, అంటే మనకు తెలియదు.
పాప
బట్ అయితే ఒక ఫోర్ ఇయర్స్ పైన ఉంటుంది. మనకి ఇవన్నీ విషయాలు తెలియదు. వాళ్ళు చనిపోయిన తర్వాత సమస్య వచ్చింది అనేది కూడా అప్పట్లో అంత తెలియదు కదా. సో నాది జ్యోతిష్యం స్టార్ట్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయింది.
అవునండి, దానికన్నా ముందా?
దానికంటే ముందుగా అప్పుడు ఫైవ్ ఇయర్స్ ముందుగా.
ఓ ఓకే
బట్ అయితే అప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్లో ఏమైందంటే మనకు ఆ తర్వాతనే జ్యోతిష్యం గురించి వచ్చాము, చాలా మంచిగా అయ్యాం. మళ్ళీ బిజినెస్ అన్నీ బాగానే అయింది, అన్నీ బాగున్నాము. నెక్స్ట్ మనం ఏంటంటే ఈ విషయాలు మనం ఎంత మంచిగా అయ్యాం.
ఎగ్జాక్ట్లీ, మీకు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
సో ఇట్లా పితృదోషం వల్ల ఎంత మందిని బాధపడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఆ టెంపుల్ వెళ్ళి చేసుకోవచ్చు.
ఒక్కసారి మళ్ళీ చెప్పరా టెంపుల్ పేరు?
అది వచ్చి ఆ చెంగల్పట్టు డిస్ట్రిక్ట్,
చెంగల్పట్టు డిస్ట్రిక్ట్,
ఆ నెన్మేలి, ఆ నెన్మేలి అని ఆ ఊర్లో ఉంటాడు ఆయన స్వామివారు.
నెన్ మేలి.
అయితే ఆ విష్ణుమూర్తి ఆలయం, అది తర్పణాల గురించి, అది శ్రార్థ పెరుమాళ్ళనే అంటారు.
గుడి పేరు ఏమైనా ఉంటుందా? ఫేమస్ శ్రాద్ధ కర్మలు
ఆ దాని గురించి అన్నేమి ఆయన పేరు అట్లనే వస్తది, ఫేమస్.
అయితే అది ఫేమస్, అక్కడికి మనం తెలుసుకోవచ్చు.
మన ఒకవేళ అంటే అది చెంగల్పట్టులోంచి తిరుక్కഴുగుండ్రం వెళ్ళే రూట్ లో ఉంటుంది.
మనకు కావాలంటే ఆన్లైన్ మనకు ఒకసారి అడ్రస్ కావాలంటే పెడతాం, నో ప్రాబ్లం. వాళ్ళు డైరెక్ట్ వెళ్ళాలని అనుకునే వాళ్ళు వెళ్ళి వాళ్ళ చేతితో చేసుకోవచ్చాము.
షూర్, చేసుకోవచ్చు.
ఒకవేళ వెళ్ళలేదు అనే వాళ్ళకి మేము చేపించేది నెన్మేలిలో చేపిస్తాము, ప్లస్ అక్కడ కొల్లిమలైలో చేపిస్తాము.
కొల్లిమల మళ్ళీ కేరళలో కూడా చెప్పిస్తారు.
సో మన రెండు పూజలు చేపించి వాళ్ళకి ఏదైనా అవసరం పడే ఇంపార్టెంట్ మెటీరియల్ పంపిస్తారు. సో మన ప్రాసెస్ అనేది కూడా ఉంటుంది. లేదు డైరెక్ట్ వెళ్ళాలని అనుకుంటే వెళ్ళొచ్చు, అదేం కాదు.
రైట్ రైట్,
సో వాళ్ళ ఇష్టం అది, క్లయింట్కు ఏమనిపిస్తుంది దీంట్లో అది చేసుకోవచ్చు.
ఏది కంఫర్టబుల్ అయితే అది చేసుకోవచ్చు. అందుకే గుడి పేరు కూడా ఓపెన్ గా చెప్పారు.
ఆ చెప్తున్నాను నేను.
రైట్, బ్యూటిఫుల్ అండి.
అయితే మంచిగా అయ్యారు అసలు. అంటే మేజర్గా ఎవరైనా ఇంట్లో యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని అనుకోండి, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఒక్క విషయం ఏంటంటే ఒక్కసారి ఆ పూజ అక్కడ వెళ్ళి చేసేసాం అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ చేయకపోయినా పర్వాలేదు, మనం అవి శ్రాద్ధం ఇవ్వకపోయినా పర్వాలేదు.
బాబా బాబా
అంటే తర్పణాలు ఇవ్వలేదు, మర్చిపోయాము, వేరే ఎక్కడ వెళ్తున్నాం, ఒక్కసారి ఇచ్చినా అంత ఫలితం ఉంటుంది అది.
బాబా బాబా.
అంటే ఇయర్లీ వన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
యాక్చువల్గా అయితే ఇవ్వాలి, ఇవ్వకుండా పోకూడదు. కానీ ఒకవేళ
ఒక్కవేళ ఇవ్వలేంటే కూడా ఆ స్వామి వారికి చేసాం కదా, సో ఆయన దగ్గరే వెళ్ళి చేయడం వల్ల అది ఏమైతుందంటే వాళ్ళకి అది ఏం సమస్య ఏం రాదు. అది కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే ఒక్కసారి వెళ్ళి చేసిన దానికి ఎన్ని సంవత్సరాలు అంత ఫలితం ఉంది అంటే అది నిజం, వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. అయితే ఇవి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఒక్కసారి అక్కడ అంటే వెళ్ళే ముందుగా ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసేసి, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు కదా పూజల గురించి, ఇంతమందిలో వచ్చారంటే వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. సో ఇవన్నీ చేసేసి వెళ్ళొచ్చాము. లేదు మాతో అప్రోచ్ అయ్యి వెళ్తామంటే వెళ్ళొచ్చాము, ఏం కాదు.
రైట్ రైట్ రైట్,
సో వాళ్ళకి చెప్తాము ఈ టైమింగ్ లో వెళ్ళండి, మీకు ఏమి ఇబ్బంది లేదని. సో ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఎప్పుడైనా వెళ్ళొచ్చు. రైట్, అయితే జాతకంలో మీరు ఎలా చూస్తారు వీళ్ళకి ఖచ్చితంగా పితృదోషం ఉంది అని ఎలాగ కనిపెడతారు?
ఓకే, ఇప్పుడు ఒక జాతకము మీన లగ్నంలో పుట్టారు, వాళ్ళ జాతక చక్రం చూపిస్తున్నారు. వాళ్ళ జాతక పరంగా ఏమైతుందంటే ఫోర్త్ హౌస్ లో మాంది గ్రహం ఉంది అనుకోండి. అప్పుడు వాళ్ళ జాతకంలో ఏమైతుందంటే బుధుడు మాంది అవుతాడు, మిథునలో ఉన్నప్పుడు మాంది.
మిథున్ రాశిలో.
సో అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే పర్టికులర్ గా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ బుధుడు పవర్ లో చనిపోయి ఉంటే, అంటే డేట్ మంత్ ఇయర్ అన్ని కలిపితే ఫైవ్ పవర్ వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళ నాన్నగారైనా ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయినా ఉండొచ్చు. బట్ అయితే ఫోర్త్ హౌస్ అంటే మదర్ సంబంధించిన తల్లి గురించి ఉండేది. అయితే కానీ అప్పుడు అమ్మ చనిపోతే దోషం వస్తుంది. లేదు సరే నాన్నగారితో చనిపోయారు, ఆ ఫైవ్ పవర్లో చనిపోయారు అనుకోండి, అప్పుడు తండ్రి చనిపోతే కూడా దోషం వస్తుంది.
ఓ
అప్పుడు ఏమైతుందంటే పితృదోషం ఉందని మనం అక్కడ ఫస్ట్ కనిపెట్టేస్తాం. ఫస్ట్ వాళ్ళ జా జాతకం చూడగానే నెగిటివ్ నెంబర్స్ మెన్షన్ చేస్తాం. నెగిటివ్ నెంబర్స్ ఏమేమి ఉంది అంటే అది నోట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిథునంలో మాంది ఉన్నాడు అంటే అది ఫైవ్ పవర్, ఒకవేళ మకరంలో మాంది ఉంటే ఎయిట్ పవర్. ఇప్పుడు ఫైవ్ ఎయిట్ వాళ్ళ నెగిటివ్ నెంబర్ చెప్తాం అనుకోండి.
ఓకే ఓకే
ఈ రెండు నంబర్లో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ తాతయ్య ఉండొచ్చు, నానమ్మ ఉండొచ్చు, లేదు వాళ్ళ నాన్ననే ఉండొచ్చు, ఎవరైనా చనిపోతే సో ఆ పితృదోషం వాళ్ళకి ఉందని అర్థమైపోతుంది. సరే ఇంకొకటి చూడండి, పర్టికులర్ గా ఒక ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోతే ఎవరైనా ఒకరికి పితృదోషం వస్తది. కొన్ని ఇళ్లలో చూడండి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ పితృదోషాలు ఉంటుంది.
అమ్మ బాబాయ్, ఎలా అది?
ఎందుకంటే అది శని పవర్లనో రాహు పవర్లనో వాళ్ళ పెద్దవాళ్ళు చనిపోతే, లేకపోతే వాళ్ళ కుటుంబ స్థానంలో కేతు ఉండి ఆ కేతు పవర్లో మాంది ఉంటే, కేతుతో మాంది ఉన్నప్పుడు కేతు పవర్లో ఎవరైనా చనిపోతే టోటల్ ఫ్యామిలీ అందరూ సఫర్ అవుతారు.
అమ్మ బాబాయ్,
అది వచ్చి మనం ఈజీగా కనిపెట్టవచ్చు. అందరికీ సమస్యలు ఉంది. కొన్ని ఇళ్లలో చూడండి, వాళ్ళు చనిపోయినప్పటిలోంచి ఎవరో ఒకరికి సమస్య ఉంటది. కొన్ కొంతమందికి అట్లా కాదు, వాళ్ళందరికీ సమస్యలు వస్తుంది. అది జాతకం చూస్తేనే అర్థమైపోతుంది. సరే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఎన్ని పూజలండి చేశామండి, మీరు చెప్పాల్సిందే లేదు, అన్ని తిరిగాము తిరిగాము, పితృదోషాలకు మేము చేస్తూనే ఉన్నాము అంటారు.
అవ్వట్లేదు.
కానీ ఫలితం అయితే లేదని అంటారు. వాళ్ళ జాతక పరంగా వాళ్ళు పూజలు చేయించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పితృదోషం నుంచి బయటపడవచ్చు.
ఫలితం అనేది రైట్,
సో ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
బ్యూటిఫుల్. దాని పక్షంలో మేడంని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Right madam, thank you so very much అండి. నమస్తే.
నమస్తే.